కామర్స్ కోర్సులకు మాస్టర్ మైండ్స్ కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. సీఏ, సీఎంఏ కోర్సులలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తూ తన రికార్డులను తనే బ్రేక్ చేస్తుంది. ఈ నెల ఇరవై మూడవ తేదీన వెల్లడించిన సీఎంఏ ఫలితాలలో విజయ దుందుబి మోగించింది. సీఎంఏ ఫలితాలలో ఫస్ట్ ర్యాంక్ సహా పద్నాలుగు ర్యాంకులు రావడం జరిగిందని మాస్టర్ మైండ్స్ అడ్మిన్ ఎం మోహన్ మీడియాకు వెల్లడించారు. సీఎంఏ ఇంటర్ ఫలితాలలో మొదటి యాభై ర్యాంకులలో మూడో ర్యాంకు సహా ఇరవై ఐదు ర్యాంకులు సాధించడం జరిగిందన్నారు. అదేవిధంగా ఫైనల్లో పదిలోపు ఐదు ర్యాంకులు, యాభై ర్యాంకులలోపు ముప్పై తొమ్మిది ర్యాంకులు సాధించడం జరిగిందని వివరించారు. తమ విద్యార్థులు ఇంతటి అద్భుతమైన ఫలితాలు సాధించటానికి అనుభవజ్ఞులైన అధ్యాపకులు చక్కని ప్రణాళికలతో కూడినటువంటి స్టడీ మెటీరియల్ కారణమని తెలియజేశారు.
దేశంలో ప్రముఖంగా వినిపించేటువంటి కామర్స్ కోర్సులు సీఏ లేదా సీఎంఏ. ఆగస్టు ఇరవై మూడున సీఎంఏ ఫలితాలు రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ ప్రకటించిన సీఎంఏ ఫలితాలలో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు ఒక ఎక్స్ట్రాడినరీ రిజల్ట్తో మాస్టర్ మైండ్స్ని ఒక పాన్ ఇండియా సంస్థగా మళ్ళీ ఒకసారి నిరూపించారు. సో సీఎంఏ ఫైనల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్తో పాటు పద్నాలుగు ర్యాంకులు రావడం జరిగింది, including all India first rank. And C M A inter ఫలితాలలో ప్రకటించిన మొదటి యాభై ర్యాంకుల్లో ఆల్ ఇండియా థర్డ్ ర్యాంకుతో పాటు ఇరవై ఐదు ర్యాంకులు రావడం జరిగింది. నేను చాలా గర్వంగా చెప్తాను, వీళ్ళిద్దరు కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు. సీఎంఏ ఇంటర్ మరియు సీఎంఏ ఫైనల్లో మొదటి పది ర్యాంకులు ఐదు ర్యాంకులు రావడం జరిగింది. అండ్ మొత్తం సీఎంఏ ఇంటర్లో కానీ ఫైనల్లో కానీ యాభై ర్యాంకులు ముప్పై తొమ్మిది ర్యాంకులు రావడం జరిగింది. స్టూడెంట్స్కి అలానే వారి యొక్క పేరెంట్స్కి అండ్ మా స్టాఫ్ మెంబర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.